మా బెంగళూరు చటాయి పాము పడితే, లస్కర్ గారికి పాము పడితే, ఇగో వీడు వచ్చేసి మోగ గొజ్జోడు వీడు. వీడి పేరు బాలరాజు కడసాట్ల పేరు. సాట్ల మా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి కోరి చెవులు గుట్టి ముక్కు గుట్టి మా గురు అలేఖ్య అని పేరు పెట్టింది. పేరు పెట్టినాక వీడిప్పుడు మా ఇంటికి వచ్చి 5-6 సంవత్సరాలు అవుతుంది. సంవత్సరానికి ఒకటి. ముందు వచ్చినప్పుడు మూరతులు తీసుకొని పోయినాడు, తర్వాత వచ్చినప్పుడు గోధి డబ్బులు ఎత్తుకొని పోయినాడు, తర్వాత వచ్చినప్పుడు బంగారం ఎత్తుకొని పోయినాడు, తర్వాత మా గురుని ఇంకో సంవత్సరం వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ నిలబెట్టినాడు. ఇప్పుడు ఎక్కడో నిర్వాణమై వచ్చినాడమ్మా.
ఎందుకోసం నిలబెట్టినారు పోలీస్ స్టేషన్ మీ గురుని?
అయ్యో పాపం అనేసేసి, అయ్యో పాపం అనేసేసి మా గురు చేరదీసినందుకు మా గురు బీరువా పగలగొట్టి మా లేని సమయంలో, మా గురు లేని సమయంలో మా ఇంట్లో 1,00,000 రూపాయలు డబ్బులు ఎత్తకపోయిన వచ్చినాడమ్మా. ఇక వీడికి వీడు గురుద్రోహం చేసినందుకు వీడికి చేస్తున్నామమ్మా. బెంగళూరు చటాయికి పాము పడుతుందమ్మా.
యాడెత్తుకొని వచ్చినారు వాడిని?
వీడిని ఎక్కడెక్కడో వీడు ఎక్కడ పారిపోయి తులిజాపూర్ లో ఉన్నాడమ్మా. మా గురికి అవా చేసినాడు. మీ దగ్గర దమ్ముంటే పట్టుకోండి అవా చేసినాడమ్మా వీడు. అవా చేసినందుకు మా పోయి తులిజాపూర్ అమ్మ గుడి మెట్ల కాడుంటే ఈడ్చుకొని వచ్చి గొజ్జలలో ఏం శిక్షిస్తున్నామో అదే శిక్ష వీడికి వేస్తున్నామమ్మా.
ఏ యాడ నుంచి ఎత్తుకొని వచ్చినారు వీడిని?
యా నుంచి ఎత్తుకొని వచ్చినావురా?
తుల్జాపూర్ నుంచి.
ఎక్కడి నుంచి?
తుల్జాపూర్ నుంచి.
తులిజాపూర్ నుంచి. నువ్వేం చేసినావు మా ఇంట్లో?
దొంగతనం చేసిన.
గట్టి చెప్పు.
దొంగతనం చేసిన.
ఎవరికి ఇచ్చినావా డబ్బులు?
మా ఇంటికి వచ్చిన.
ఎవరికి ఇచ్చినావు?
మా ఇంట్లో.
ఏంటికి దొంగతనం చేసినావు?
తప్పు అయిపోయిందమ్మా, క్షమించండి అమ్మా.
మేము రమ్మన్నామా ఇక్కడికి?
మేము రమ్మన్నామా?
రామన్లే రామన్లే, నా ఇష్టపూర్వకంగానే వచ్చిన.
మరి ఏమిటికి?
వచ్చిన తర్వాత నీ గుద్దగాడికి మూతిగాడికి గడ్డకేసుకున్నాం కదా.
మరి దొంగతనం చేసినావు.
వేసినావమ్మా.
ఏ ఇంకొకసారి మా గురిని ఎందుకోసం గోడి కేంద్రం ఎక్కిసిరా?
తప్పు అయిపోయిందమ్మా, క్షమించండి అమ్మా, క్షమించండి అమ్మా.
ఏ మా గురిని ఎందుకోసం గోడి కేంద్రం ఎక్కిసివి?
ఇక.
మా మొగ అని.
నువ్వు గొజ్జ.